Hello, hi, welcome to Kaizer News. నేను మీ దేవ్. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ భగ్గుమంటున్న టాపిక్ pastor praveen pagadala గారి మృతి. రెండు రోజుల క్రితం pastor praveen pagadala గారు అనుమానాస్పద రీతిలో మరణించారు. ఇది యాక్సిడెంట్ కాదు, హత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్టియన్ సంఘం గళమెత్తుతోంది. దీనిపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంమంత్రి అనిత, లోకేష్ గారు స్పందించారు. నిజంగా హత్య జరిగి ఉంటే తప్పకుండా నిందితులను పట్టుకుంటాం అని హామీ ఇచ్చారు. రాష్ట్రమంతా భగ్గుమంటున్న ఒక వ్యక్తి నోటికి తాళం వేసుకుని కూర్చున్నారు. ఆయనే A P deputy C M Pawan Kalyan గారు. యాక్సిడెంట్ జరిగిన సమయము, యాక్సిడెంట్ జరిగిన విధానము ఇవన్నీ చూస్తుంటే గనక ఎన్నో అనుమానాలకు తావిస్తాం. ఒక మనిషి రాత్రిపూట తన బుల్లెట్ బైక్లో రాజమండ్రి వైపు వెళ్తూ యాక్సిడెంట్ అయి చనిపోవడం, ఒకవేళ ఏదైనా బండి వచ్చి గుద్దినా కానీ, I mean car వచ్చి గుద్దింది అనుకోండి, యాక్సిడెంట్ అయింది, బండో పక్క, దాన్ని నడిపించే తను ఒక పక్క పడాలి, లేదంటే డిఫరెంట్ యాంగిల్స్లో పడాలి. అదేదో అచ్చు గుద్దినట్టుగా ప్రవీణ్ పగడాల గారు అక్కడ పడి ఉంటే దానిపైన బండి తీసుకొచ్చి అవలీలగా లేపి దానిపైన పెట్టినట్టుగాను, అక్కడ ఏదో చెక్క ముక్క చెక్క ముక్క అంతా బ్లడ్గా బ్లడ్తో ఉన్నట్టు. ఇంకోటి ఏంటంటే ప్రవీణ్ గారు హెల్మెట్ ధరించారు. హెల్మెట్ ధరించి స్ట్రిప్ కూడా వేసి వేసుకున్నారు. కాకపోతే హెల్మెట్కి గీత కూడా పడలేదు బేసిక్గా. కాకపోతే ఆయన వెనక భాగం నుంచి, తల వెనక భాగం నుంచి రక్తం రావడము, మొహం పైన దెబ్బలు ఉండడము, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళ వాళ్ళ డౌట్స్ ఏదైతే బయట పెడుతున్నారో అది నిజమా అని చెప్పేసి ఒక అనుమానం రాక మానదు. ఓకే, ఈ విషయాన్ని మనం పక్కన పెడితే కనుక చనిపోయిన వ్యక్తి క్రిస్టియనా, హిందువా, ముస్లిమా, లేక వేరే సమాజానికి, వేరే రిలీజియన్కి సంబంధించిన వాడా, ఇవన్నీ బతుకున్నప్పుడే. ఇవన్నీ చనిపోయిన తర్వాత ఒక మనిషిగా మనం ఎందుకు చూడట్లేదు? ఆయనకి చేయాల్సిన న్యాయం ఎందుకు చెయ్యట్లేదు? చనిపోయింది ఏపీలో, అక్కడ వచ్చేసేసి మన కూటమి ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఎందుకు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? అదే రోజు ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన రోజే ఒక డైరెక్టర్ ఇంట్లో మరణం జరిగితే దానికి you know tweet చేసిన పవన్ గారు ఒక క్రిస్టియన్ పాస్టర్ చనిపోతే కనీసం నోరు కూడా మెదపలేదు. రాష్ట్రం అల్లకల్లోలం అవుతున్నా కానీ A P deputy C M Pawan Kalyan గారు మాత్రం నోరు మెదపడం లేదు. పవన్ కళ్యాణ్ గారి మానవత్వానికి ఒక మత సరిహద్దు కూడా ఉందా? ఒక వ్యక్తికి న్యాయం జరగాలి అనుకున్నప్పుడు ఆయన ఏ మతానికి చెందినవాడు అన్న ప్రశ్న వచ్చిందా? అక్కడ మానవత్వం ముడిపోయినట్టుగా. డిప్యూటీ సీఎం హోదాలో ఉంటూ ప్రజలకు సమానమైన న్యాయం చేసే బాధ్యతలు నెత్తిన పెట్టుకున్న వ్యక్తి వ్యవహరించే తీరిదేనా? ఇది రాజకీయ నాయకుడిగా చేయాల్సిన పనేనా? ఇది రాజకీయ నాయకుడిగా చూపాల్సిన నైతికత ఇదేనా? ఒక పాస్టర్ అయినా డిప్యూటీ సీఎం అయినా ముందుగా మనం మనుషులం, తర్వాతనే మతం. కనీసం మానవతా దృక్పథం కూడా లేకపోయిందే మా పవన్ కళ్యాణ్ గారికి. అసలు పవన్ కళ్యాణ్ రాజకీయం ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో ఇప్పుడు ప్రజలకు అర్థమవుతుంది. ఎన్నికల ముందు వచ్చేసేసి మత రాజకీయాలు వద్దు, అని ఊరేగినోడు ఇప్పుడు కాషాయ కుంపటి మీద జాతీయ జెండా కట్టుకొని తిరుగుతున్నాడు. హిందువులకు ఏమైనా జరిగితే, హిందువులకు ఏమైనా అయితే మన పవన్ కళ్యాణ్ తక్కువ స్పందిస్తాడు. కానీ ఇంకెవరికైనా న్యాయం జరగాలంటే మతం మీద ఆధారపడి మదనపడాలి. పవన్ కళ్యాణ్ అన్న, హిందుత్వవాదం భుజాలకు కట్టుకొని తిరగడం తప్ప మిగతా మతస్థుల సంగతి ప్లీజ్ పట్టించుకోండి. అది కూడా మీ పనే. ఒకప్పుడు ఎన్నికల ముందు రెచ్చిపోయి హిందూ, క్రిస్టియన్, ముస్లిం అంతా ఒక కుటుంబ బిడ్డలమని గొంతు చించుకున్న మనోడు ఇప్పుడు కాషాయ రంగులో మాత్రమే కనబడుతున్నాడు. కేవలం ఆయన కళ్ళకి కాషాయి ప్రజల బాధలు, విన్నపాలు మాత్రమే కనిపించి వినిపిస్తున్నాయేమో అనిపిస్తుందలా. ఇది కరెక్టేనా పవన్ కళ్యాణ్ గారు? మీరు డిప్యూటీ సీఎం, ఇది మీ బాధ్యత కాదా? కులం పేరుతో రెచ్చగొట్టే పనులు చేసే వాళ్ళకి మీ మౌనం ఊతమిచ్చినట్టు అవుతుంది. మీ ఏపీలో ప్రజలు వేరే మతానికి చెందిన వాళ్ళకు న్యాయం జరగాలంటే వారికి పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలా? లేకపోతే హత్యలు జరిగితే పట్టించుకోవాల్సిన అవసరం మీకు లేదా? నాయకుడే ఇలా ఉంటే మీ అభిమానులు కూడా ఇదే పద్ధతి ఫాలో అవ్వాలని అనుకోవడంలో తప్పు లేదు పవన్ గారు. ఓ పాస్టర్ని హత్య చేశారని అంతమంది రోధిస్తుంటే మీ చెవులకు వాళ్ళ ఆర్తనాదాలు వినిపించడం లేదా? ఇదేనా జనసేన రాజకీయాలు? మీరు లీడరా లేక కేవలం హిందుత్వ వేదిక మీద బై డిఫాల్ట్ నాయకుల? ఇప్పుడు ప్రశ్నిస్తే ఇదంతా కేవలం వివాదం సృష్టించడమే అని జనసేన వాళ్ళ కౌంటర్ ఇవ్వచ్చు. కానీ ఈ ప్రశ్నలు లేవనెత్తింది మీడియా కాదు, ప్రజలే. ప్రజలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నారు, మీరు సమానమైన నాయకుల లేక కేవలం ఒక మతానికి సేవ చేసే వ్యక్త? పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా స్పందించాలి, లేకపోతే ప్రజల దృష్టిలో జనసేన మతపరమైన పార్టీ అనే ముద్ర వేసుకోవాల్సి వస్తుంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? మీ అమూల్యమైన సలహాలు, సూచనలు మాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. kaizer news నుంచి దేవ్.